మీకర్థమైన అర్థం కాకపోయినా భక్తుల నేను పాడతాను బాబులు కొడతారు నన్ను కాదు వాయిద్యాలు చపట్లు అది మధ్యలో మాట్లాడు చపట్లు కో యా కోయ్ కోయ్ కోయ బామారే సంధ మామా కోయ్ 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 కోండ్ కోయ ఆ మజల మసాలా పోతుడికి మాట దొంగక కోయ్ కోయన్ బై కోండి కోయ్ అన్న చాపట్లో కో యారే కోయ్ కోయ్ కోయ బామారే సంధ నెట్ల దీకమో నెట్ల దీకము గూయేసు నెట్ల దీకమో మసిరిగాలు మంగరగాలు పింకరిగాలు జాంచగండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్లు జాంచ గండ్రో కుర్రో